ప్రభుత్వం ఏర్పాటు చేయాలి, కొత్త ప్రభుత్వం, భారత ప్రభుత్వం ఏర్పాటు చేయాలి. ఆ క్రమంలో వీళ్ళు నమ్మింది హింసావాదం కనుక వాళ్ళు చేసేది ఎక్స్ట్రీమిస్ట్ థింకింగ్ ఉండవచ్చు. ఆ క్షణంలో ఉదాహరణకి పోలీస్ స్టేషన్ దాడి చేసి తుపాకీలు తీసుకెళ్ళిపోవడం ఎక్స్ట్రీమిస్ట్ వర్క్ అది అప్పటి వరకు. కానీ అది ఏ క్రమంలో చేశారు? రేపు ఉదయం శాంతి ఏర్పాటు చేయడానికి, రేపు ఉదయం జాతీయ కాంగ్రెస్ జాతీయ ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి చేశారు. కాబట్టి ఇది అనివార్యంగా సిద్ధాంతపరంగా జరిగిన ఒక పోరాటంగానే భావించాలి తప్పించి ఇది దోపిడీగా భావించకూడదని ఆయన చెప్తాడు. ఆయన ఇండియన్ స్ట్రగుల్ పుస్తకంలో చెప్తాడు. కనుక ఏ కోశైనా కూడా ప్రకాశం టంగుటూరి ప్రకాశం గారు చెప్పినట్టు ఇది దోపిడీ విధానం కాదు. అలాగే సీఏ గారికి కూడా చెప్పేది ఏంటంటే ఇతను దోపిడీదారుడు కాదు, ఇది కేవలం Britishers law and order problem అని చెప్పి ఆయన పోరాటాన్ని పక్కన పెట్టడానికి వాడుకున్న ఆయుధం. కానీ ఎవరు కూడా ఈవెన్ బ్రాకన్ మాటల ప్రకారం అయితే శత్రువే అంత అతను పొగిడాడంటే మీరు అర్థం చేసుకోండి. ఎందుకంటే నేను చెప్పలే, ఆయన ప్రజల బిడ్డలా చూశాడు. ఇంకొకటి ఏంటంటే రాజుగారు నిజంగానే దోపిడీ గారు అయితే ఒక రోజు ఒక పెంటయ్య అని అతను గుర్రం మీద సంతకెళ్తాడు. ఈ పిల్లలు తెలియక ఒక 4-5 పంచులు తీసుకుని వచ్చేస్తాడు. ఆ పెంటయ్యకి రాజుగారంటే నమ్మకం, రాజుగారికి ఆ మంచితనం ఉందని ఆయన వెళ్ళి రాజుగారికి కంప్లైంట్ చేస్తాడు, అయ్యా ఇలాగ నా పంచులు ఒక 5 పట్టుకుపోయారని. అప్పుడు గంటం ద్వారా పిలిస్తే, గంటన్నా చూడు కొద్దిగా పని అయ్యేటట్టు చూడంటే తీసుకెళ్ళాడు. ఆయన తీసుకున్నదేమో 5 పంచులకి 8 రూపాయలు అయ్యింది. 7 రూపాయలు 20 పైసలు ఇచ్చి తిరిగి అందరి దగ్గర మీరు ఇవ్వండి మీ దగ్గర డబ్బులు అంటే ఇచ్చారు. 7 రూపాయలు 20 పైసలు ఇచ్చారు. దోపిడీదారుడా అయితే తిరిగిస్తారా? తెలియక చేసిన పిల్లలు ఒక ఇంత ఆర్గనైజేషన్లో, మాసివ్ ఆర్గనైజేషన్లో చిన్న చిన్న తప్పులు జరుగుతుంది, దాన్ని సర్దాడా లేదా అని చూస్తే ఏ కోశానా కూడా ప్రజలకి కానీ భారతీయ అధికారులకు కానీ భారతీయ పోలీసులకు కానీ హాని చేయాలనే ఉద్దేశం లేని కాబట్టి ఇది బ్రిటిషర్స్ చేసిన కుట్ర. దాని అక్కడ ఉన్న ప్రజలు కూడా దాన్ని నమ్మారు, అక్కడ ఉన్న కొంతమంది నమ్మారు. దానికి చింతించాలి తప్పించి ఇంకేమీ లేదు.
అయ్యా, ఇంకోటి ఏంటంటే ఇది ఆయన 100% స్వాతంత్ర సమరయోధుడు. ఇంకా మీరు చెప్పిన మాట బట్టి ఇంకా ఇంకొక ఆలోచన కూడా ఉండదు. ఇంకొక అంశం ఏంటంటే ఆయన వెనక చాలా సైన్యం ఉంది. ఈ సైన్యం అంతా కూడా ఆయన అన్న మాట ఒకే ఒక మాట, ఏ గుండు తగిలినా మీకు తగలదు, ముందు నాకే తగులుతుంది అనేటువంటిది. అటువంటి దానికంటే ప్రాణాలకు భరోసా ఇచ్చాడు అనేటువంటి ఒక నమ్మకంతో ఈ చాలామంది ఆయన వెనక ప్రయాణం చేసి ఈ యొక్క ఆంగ్లేయుల మీద తిరుగుబాటు చేశారు. దాని గురించి కాస్త వివరించండి.
యాక్చువల్గా రాజుగారికి మీరు అడిగిన ప్రశ్న ప్రజలందరూ అడిగారు.
రాజవొమ్మంగి ప్రాంతంలో ఈ యాక్చువల్గా ఈ ప్రజలందరూ నిలబడి అడిగారు, అయ్యా మీరు గుండు తగలదు గుండు తగలదు అంటున్నారు కదా, మాకు సాక్ష్యం ఏమిటని అడిగారు. అప్పుడు రాజుగారు, మీరు ఒక పని చేయండి, ఇటు ఒక 15 మంది ఉండండి, తూర్పు వైపులో 15 మంది ఉంది, పడమర ఒక 15 మంది ఉన్నాడు, గీత గీశాడు. మీరు కర్రలు పట్టుకోండి, మీరు రాళ్ళు పట్టుకోండి, మీ ఇద్దరు కొట్టుకోండి, నేను చెప్పినప్పుడు కొట్టుకోండి, మీకు దెబ్బలు తగిలితే నాకు అడగండి అన్నాడు. అతని చేతిలో ఎప్పుడు కూడా ఒక పేపర్ బెత్తం లాంటి 2 అడుగుల బెత్తం ఉంటుంది. ఆ బెత్తాన్ని ఎత్తి ఇలా చూపించి మీరు కొట్టుకోండి అన్నాడు. వీళ్ళు రాళ్ళు ఇసిరితే వీళ్ళకి తగలలేదు, కర్రలు ఇసిరితే వీళ్ళకి తగలలేదు, కొట్టినా తగలలేదు. అప్పుడు ప్రజలు నమ్మారు అతనికి. అదే కాదు, రాజుగారు ఎక్కడుంటే అక్కడ ఏ రోజు దెబ్బ తగలలేదు. కాకపోతే అతను ప్రజలు నమ్మించడానికి యథార్థం చెప్పాడు. అదే మాటని బ్రిటిష్ ప్రభుత్వం కూడా ఆయన పెద్దగడ్డపాలెంలో చనిపోయినప్పుడు కానీ, నలుగురు చనిపోయినప్పుడు కానీ, డిసెంబర్ 6, 1924, 22లో, అలాగే లింగాపురంలో రాత్రి 6, 7, 11:40, 12:45 జరిగినప్పుడు 8 మంది చనిపోయినప్పుడు కూడా బ్రిటిషర్స్ దీన్ని చెప్పారు. మీరు అడిగిన ప్రశ్న అడిగారు, మీరు చనిపోయిన దెబ్బ తగలదన్నారు కదా, మరి ఎలా తగిలిందని అని చెప్పి వాళ్ళు నెగిటివ్ ప్రచారం మొదలుపెట్టారు. రాజుగారు మాట ఏమంటే, మనం సిద్ధాంతాన్ని నమ్మితే, వీళ్ళకి కూడా చెప్పాడు ఆయన, ఏ ఫార్మేషన్ ఎలా ఉండేది, ఆయన ఫార్మేషను, రాజుగారి ఫార్మేషను మొట్టమొదట గంటం ద్వారా ఉండేవాడు, ఆ తర్వాత మలుదొర వాళ్ళందరూ, తర్వాత ఎండుపడాలు, అలాగా ఒక్కొక్క రోకి ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఉంటూ రాజుగారు మాత్రం వెనకను ఉండేవారు. రాజుగారు ఏ రోజు తుపాకీ పట్టుకోలేదు. ఆయన తుపాకీలు బ్లాక్ అది మన హైదరాబాద్ తాలూకా రివాల్వర్స్ రెండు పెట్టుకునేవాడు, కానీ ఆయన ఎప్పుడు తుపాకీ పట్టుకునేవాడు కాదు. వెనక నిలబడి ఏం చెప్పాడంటే, మీరు ముందుకెళ్తే మీకు తుపాకీ గుండు తగలదు, మీరు వెనక్కి తిరిగితే తుపాకీ గుండు తిరుగుతుంది అని చెప్పి ముందర నడిపాడు. ఉద్యమం చేస్తే ఇలాగ పోరాటం చేస్తున్నప్పుడు ఎప్పుడు వాళ్ళకి తుపాకీ గుళ్ళు తగలలేదు. పోలీసులు దొంగ దెబ్బ కొట్టినప్పుడు మాత్రమే వాళ్ళకి తగిలింది. కాబట్టి రాజుగారు అని చెప్పింది నిజమే. ఆయన కూడా, ఆయనకు శరీరం కూడా బుల్లెట్ ప్రూఫ్ అనే చెప్పాడు. మీకు చెప్పాను కదా, ఆయన మంచం అంతా కన్నాలైంది కానీ ఆయనకు ఒక దెబ్బ తగలలేదు.
అవును, దెబ్బ తగలేదు.
ఆయన శరీరం కూడా బుల్లెట్ ప్రూఫ్ అని చెప్పారు. కాకపోతే అతని మాట, ఆయన ఐడియాలజీ, సంకల్పం తగలదనే కానీ మానవుడికి మీకు తెలుసు అక్కడక్కడ జాగ్రత్త తగలకంటే ఉండవు.
అవును,
కాకపోతే ఆ నమ్మకం వల్ల క్రియేట్ చేయగలిగాడు,
మా ధైర్యాన్ని కల్పించడానికి.
చేశాడు. ఆయన నమ్మారు కూడా వాళ్ళంతా.
సార్ ఇంకోటండి, ఇప్పుడు రాజుగారు చేస్తున్నటువంటి పోరాటాన్ని నీరుగార్చడానికి ఆంగ్లేయులు రకరకాల పన్నాగాలు పన్నారు, అది మనకు తెలిసిన విషయం. ప్రధానంగా ఆంగ్లేయులు సృష్టించినటువంటి ఒక అభూత కల్పన ఈ యొక్క శ్రీరామరాజు అనే వ్యక్తికి గూడెంకి నాయకుడు అయ్యేటువంటి అవకాశం ఉంది, జాతకం ప్రకారం అలాగ ఉంది, అందుకని మిమ్మల్ని అందరినీ ఏకీకృతం చేసి పోరాటం చేస్తున్నారని ఒక ప్రచారం చేశారు. అసలు అటువంటిది ఏమైనా జరిగిందా?
లేదండి, అది యాక్చువల్గా బాస్టియన్ రాజుగారికి ఏదో ఒక విధంగా నిర్వీర్యం చేయాలని బాస్టియన్ నిరంతరం ప్రయత్నం చేసేవాడు. దాంట్లో భాగంగానే ఇక్కడ ఒక శంకుస్థాపన కూడా చేశాడు, ఇక్కడ కోట కడతారని చెప్పి అన్నారు. నిజంగా రాజుగారు ఎప్పుడు కూడా సంకుచిత భావంతో లేడు. అప్పారావు డిఎస్పీ గారితో మాట్లాడినప్పుడు స్పష్టంగా చెప్తాడు, ఆదివాసి మేము స్వతంత్ర పోరాటం చేస్తామని అన్నాడు. మీరు స్వతంత్ర పోరాటం కాకుండా స్థానిక పోరాటం చేస్తే లోకల్ పోలీసులు చంపడానికి ఏమంత కష్టం ఆయనకి? వందల సార్లు పట్టుకున్నారు కదా, ఒకళ్ళైనా పల్లెత్తు మాట అనుకుంటే కొట్టకుండా వదిలేశారు. ఎందుకు వదిలేశారు? ఆయన భారత జాతిని విముక్తి చేయాలని అనుకున్నాడు. కానీ పొరపాటున కూడా అయితే ఆయన గూడెంలో ఉంటాను అనడానికి కారణం ఏంటంటే, అక్కడ గిరిజనులకి ఈ రోజు కూడా నేను చూశాను, సంతకెళ్తే మీరు అన్ని సెకండ్స్ అమ్ముతారు, వాళ్ళకి ఏం న్యాయం చేయడానికి ఆయన ఉద్దేశం అది. ఈ రోజు కూడా వానికి ఆయన రిజర్వ్ ఫారెస్ట్ ఇక్కడ తీయలేదు. అలాంటివన్నీ చేయడానికి అక్కడ ఉంటే నేను ఉంటాను అని చెప్పడంలో తప్పు లేదు. కానీ ఆయన ఎప్పుడు ఈ దేశానికి రాజుగా అయిపోవాలి, లేకపోతే గూడెంకి రాజు అయిపోవాలి, నాయకుడు అయిపోవాలి అన్న తత్వం లేదండి.
ఓకే. అయితే ఇంకొక అతి ముఖ్యమైన అంశం సార్, రాజుగారు తన యొక్క విప్లవ పోరాటంలో అంటే ప్రజలను జాగృతం చేస్తూ ఆంగ్లేయుల మీద తిరుగుబాటు చేసే క్రమం ఇవన్నీ చూసుకున్నట్టయితే ఆయన ధరించినటువంటి వస్త్రాలు ఏంటి? ధవల వస్త్రాలా, కాషాయ వస్త్రాలా, ఇంకేదైనా వస్త్రాలా?
చాలా మంచి ప్రశ్న అడిగారండి. ఎందుకంటే ఆయన్ని స్వైర్ అనే ఎస్పీ 29 జనవరి 1902 ఆయనకి స్టేట్మెంట్ రికార్డ్ చేస్తారు. ఆ స్టేట్మెంట్లో ఆయన చెప్పేది ఏంటంటే, నేను సన్యాసిని కాదు, బ్రహ్మచారిని కానీ నేను సన్యాసిని కాదు. ఏ రికార్డులో కూడా ఆయన కాషాయ వస్త్రం కానీ ధరించినట్టు ఎక్కడా లేదు. ఆయన వెల్లుంబులు పట్టుకున్నట్టు కూడా ఎక్కడా లేదు. ఆయన సెమీ మిలిటరీ డ్రెస్లో ఉన్నాడని మాత్రం బ్రాకన్ దగ్గర నుండి అందరూ చెప్తారు. కలెక్టర్ బ్రాకన్ నుండి అందరూ చెప్పేది ఏంటంటే అన్ని రికార్డులో సెమీ మిలిటరీ డ్రెస్ అంటే is in the form of military dress. He never in the what we call సన్యాసి కాషాయ డ్రెస్లో ఎప్పుడు లేడు.
కాషాయం.
ఇంకొక ఆ ఊరు ప్రజలు చెప్పేది ఏంటంటే, రాజుగారు ఎక్కువ రెండే రెండు డ్రెస్సులు ప్రజలందరికీ కనపడ్డారు. ఒక డ్రెస్ ఏమంటే, మనం పల్లెటూరులో గోడకట్టు కట్టుకుంటాం, గాంధీ గారు కట్టినట్టు గోడకట్టు కట్టి ఒక తువ్వాలు వేసుకుంటాడు, అది ఒకటి.
అవును.
మళ్ళీ ఈ రాజుగారు మళ్ళీ ఎప్పుడు కూడా ఈ రివాల్వర్స్ వదలడు. రెండు రివాల్వర్స్ ఉన్నాయి ఆయన దగ్గర, పిస్టల్స్ ఉన్నాయి, అవి ఉంటాయి. కానీ ఆ గోడకట్టు అంటారు దానికి, గోడకట్టు కట్టు, ఆ గోడకట్టు కట్టుకుండేవారు. లేదు అంటే మన ఇంట్లో ఉండేటప్పుడు లుంగి కట్టుకొని ఇలాగా భుజం మీద, ఇవన్నీ తెలుపువే, ధవల వస్త్రాలే, తెలుపు వస్త్రాలే.
అన్నీ ధవల వస్త్రాలే,
కానీ మీరు అన్నవరంలో రాజుగారికి మీలాగే పత్రిక విలేకరు ప్రశ్నిస్తాడు. అప్పుడు ఆయన చెప్తాడు డ్రెస్ రాజుగారిది ఎర్ర కద్దరు లాల్చి, పొడుగుది కద్దరు షర్టు, దాని కింద నిక్కరు, ఉంటుంది, బూట్లు లేవు. అన్నవరంలో కోవిలు కాబట్టి బూట్లు లేవు. ఖద్దరు బట్టలే, అవి రెడ్ కలర్ అని. ఇది పోలీసులు పూర్వం వేసుకున్న కాకి బట్టల బదులు ఖద్దరు బట్టలుగా ఉండేవి. ఇది బెల్ట్ అంతా సెమీ మిలిటరీ డ్రెస్లోనే ఉన్నాడు. అలాగే మీరు ఇది 11వ తేదీ జూన్ 1923లో మల్కాన్గిరి తహసీల్దార్ క్లియర్గా ఆయన పోస్టర్ చెప్తాడు. చాలా అందంగా, చాలా అందగాడు, మీసం ముస్టాసెస్ ఇలా తిరిగి ఉంటాయి, ఇక మిలితేరిన మీసం, ఫ్లోయింగ్ బియర్డ్, చాలా అందగాడు, చాలా అందగాడు, ఫ్లోయింగ్ బియర్డ్, స్ఫురద్రూపి. అతను టర్బన్ వేసుకున్నాడు, రెడ్ కద్దరు లాల్చి వేసుకుని దాన్ని బెల్ట్ పెట్టుకున్నాడు. హైదర్ కవర్ పూర్వం వేసుకున్న క్రాస్ బెల్ట్ ఒకటి వేసుకుని దానికి 2 పిస్టల్స్ ఉన్నాయి, పొడుగాటి నిక్కర్ వేసుకున్నాడు. ఇదంతా రెడ్ కలరే, కద్దరే. మరి అంత ప్రత్యక్ష సాక్షి ఆయన వేసుకున్న బట్టలు చెప్పారు. కానీ ఇంత లాంగ్ 2 yearsలో కూడా ఏ రికార్డులో కూడా ఈ కాషాయ వస్త్రాలు బాణం పట్టుకున్నట్టు లేదు.
చాలా సంతోషం అండి. అయితే ఇంకో విషయం ఏంటంటే మళ్ళా ఇక్కడే ఆంగ్లేయుల గురించి మళ్ళీ ప్రస్తావించాల్సి ఉంది. ప్రజల్ని మభ్యపెట్టడం కోసం అల్లూరి శ్రీరామరాజుని ఒక దోపిడీదారుగా చిత్రీకరించడం కోసం ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నాడు, ప్రజల తాలూకా ఆస్తులు దోపిడీ చేస్తున్నాడు అంటూ కొత్త ప్రచారం చేయడం జరిగింది. అంటే మన్యులో ఆయన తిరిగిన ప్రాంతం కన్నా బయట ప్రాంతాలు విస్తృతంగా ఆ విధంగా ప్రచారం చేశారు. అసలు ప్రజల్ని ఎలా చూసుకున్నారు శ్రీరామరాజు?
బ్రాకన్ శత్రువు కదా మనకి, కలెక్టర్ కానీ ఆయన చెప్పేదంటే ప్రజల్ని కన్నబిడ్డలా చూసుకుంటున్నాడు ఆయన. మనమేమో బ్రిటిషర్స్ వాళ్ళకి శత్రువులు అయిపోతున్నాం, కారణం ఈ ప్యూనిటివ్ ట్యాక్సెస్ తీసుకుంటున్నాం కాబట్టి దీన్ని ఆపండి. సో అల్లూరి శ్రీరామరాజుకి ఇంత పితూరి చేయడానికి కారణం ప్రజలు అతనికి విజయం, అతనికి ట్రిబ్యూట్, తెలుగులో ఏమంటారో మీరు నివాళులు అర్పించడమే తప్పించి, నివాళులు అర్పించడానికి కోసం ఈ విప్లవం చేస్తున్నారు కానీ, తిరుగుబాటు చేస్తున్నారు కానీ మామూలు కాదని చెప్తారు.
నివాళి నివాళి నివాళి.
ఇది అబద్ధం అండి,
అయితే ప్రజల్ని మాత్రం కన్నబిడ్డల్లాగా చూసుకున్నాడు ఆయన.
అనుమానం లేదండి. రికార్డులో ఉంది, ఇప్పుడు కూడా ఆయన రిపోర్ట్ రాసిన దాంట్లో ఉంది.
అయితే దానికి సంబంధించి ఒక క్వశ్చన్ సార్. ఆయన పోరాటంలో ఇంతవరకు ఇన్ని దాదాపు 100 ఏళ్ళ తర్వాత మనం మాట్లాడుకుంటున్నాం. 1924 ఆయన పరంపందిస్తే మనం 2024కి వచ్చామని. ఈ 100 సంవత్సరాల్లో మరి చర్చకు వచ్చిందో లేదో తెలియదు కానీ స్త్రీల పాత్ర ఏంటి? ఆ ఉద్యమంలో స్త్రీలు ఏమైనా పాల్గొన్నారా?
చాలా మంచి క్వశ్చన్ అండి. ఎందుకంటే నేను కూడా ఏ రోజు స్త్రీలు ఉన్నారని నేను అనుకోలేదు. కాకపోతే నేను అప్పుడు ఆలోచిస్తుంటే, నేను చదువుతున్నప్పుడు స్త్రీల పాత్ర ఏమని ఆలోచిస్తే, జె మంగమ్మ, డాక్టర్ జె మంగమ్మ పుస్తకంలో 160 నుండి 61 పేజీ మీరు చూస్తే, ఆ రోజు ఇన్స్పెక్టర్ వాళ్ళ చేసి చేస్తుంటే వాళ్ళు మొత్తం 20 మంది, 20 మందిలో ఇద్దరు స్త్రీలు ఉన్నారని మెన్షన్ చేస్తారు, ఇద్దరు స్త్రీలు ఉన్నారని. అయితే స్త్రీలు ఉన్నారు. అల్లూరు శ్రీరామ్ తల్లి సూర్యనారాయణమ్మ గారు జాతి కోసం అతని కొడుకుని అంకితం చేసింది. ఆవిడ యోధురాలు కాదంటామా?
అవును.
ఆవిడ జాతికి మేలు చేయలేదని మనం అడుగుతామా?
హ్మ్.
లేదు.
హ్మ్.
అలాగే గంటం దొర గారి భార్య గౌరమ్మ ఉంది.
హ్మ్.
ఆవిడ కూడా వాళ్ళకి మొత్తం పైన వాళ్ళు ఎలా చేస్తారో చెప్తాను, పేర్లు చెప్పేస్తాను ఇప్పుడు, తర్వాత నేను వాళ్ళ కార్యక్రమం కూడా చెప్తాను. అలాగే ఆవిడ కూడా పార్టిసిపేట్, ఆవిడ కూతురు సన్యాసమ్మ, ఆమె కూడా ఉద్యమంలో పార్టిసిపేట్ చేసింది.